Welcome to Addanki news. బీసీలపై దాడులు ఆగాలంటే చంద్రబాబుతో సాధ్యమన్న అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం ముప్పవరం గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన జయహో బిసి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అధికార పార్టీ ప్రశ్నించినందుకే 80 మంది కార్యకర్తలను పోగొట్టుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి వచ్చిందన్నారు. బీసీలకు వ్యతిరేక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డికే ఆ ఘనత దక్కుతుందన్నారు.
ఇందాక అమ్మాయి సోదరి చెప్పిన మాట మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడిని అతి దారుణంగా హత్య చేసినప్పుడు మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. ఆ బాధ ఎవరు కూడా చెప్పుకుంటే తీరేది కాదు. అది అమ్మాయి మనసుకి అమ్మాయి చూసింది కాబట్టి ఆ అమ్మాయికే తెలిసిద్ది అనమాట ఆ బాధ అంతా కూడా. ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఇలాంటి అన్నీ ఆగాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి వస్తేనే ఆగిద్దని ఆ అమ్మాయి చెప్పకనే చెప్పింది అనమాట. ఎందుకంటే అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, దాదాపు 83 నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో అండగా ఉన్న కులం ఏదంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక బీసీ కులం అని చెప్పడంలో మాత్రం ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆ రోజు తయారైన నాయకులే ఇవాళ కూడా మన దగ్గర ఉన్నారు. ఒక రామకృష్ణుడు గారు కానీ, ఒక దేవేంద్ర గౌడ్ గారు కానీ, ఇంకా చెప్పుకుంటా పోతే ఎంతమంది బీసీ నాయకులు ఆ రోజు 40 సంవత్సరాల క్రితం తయారైన నాయకులే ఇవాళ కూడా మన పార్టీలో చాలా పెద్ద ఎత్తున కీలక బాధ్యతల్లో ఉండి మనందరం కూడా మార్గదర్శకంగా ఉన్నారంటే అది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్క బీసీ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి మాత్రమే మళ్ళీ అది 34 నుంచి 24% వెనక్కి తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ పరిపాలన రివర్స్ పరిపాలన కాబట్టి మళ్ళీ చట్టాల్లో వెనక్కి తీసుకొచ్చాడు. దానివల్ల దాదాపు 15,000 నుంచి 16,000 మంది ఉపాధి పోయింది. ఏ విధంగా సర్పంచులుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, జెడ్పీటీసీలుగా కానీ, మండల ప్రెసిడెంట్లుగా కానీ అందరూ కూడా దాదాపు 16,000 మంది పైన పైచీలకు వెనకబడాల్సి వచ్చిందనమాట. ఈ విధంగా అన్ని కూడా ఎక్కడైతే బీసీలు తెలుగుదేశం పార్టీకి అండగున్నారనే దానికోసం అడుగు అడుగున అడుగు అడుగున బీసీలను అనగదొక్కటం చేశారు. అదే ఎందుకంటే పోయినసారి జగన్ ఏం చెప్పాడు, 45 సంవత్సరాలు పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. ఆ ఊసే లేకుండా తీసి పారేశాడు. ఉన్న పెన్షన్లే ఇవ్వకుండా తీసేశారు అనమాట. ఇట్లాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. అదేవిధంగా సప్లాన్ నిధులు మొత్తం కూడా మరలిచ్చాడు. మన సప్లానే కాదు, ఎస్సీ సప్లాన్ కూడా తీసేసిన ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైనా ఉందంటే ఒక జగన్ రెడ్డి ప్రభుత్వం తప్పక మరొకటి లేదని చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అడుగు అడుగున ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పోవాల్సిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే, ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు కానీ ఒక్క జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. యువత నిర్వీర్యం అయిపోయారు. ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నవాళ్ళు ఇసుకే ఆ మందు వ్యాపారం చేసుకునే స్థాయికి దిగజారని సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.